ఇద్దరు స్నాప్లో ఫోటోలు పెడుతున్నారు, నాకు కాల్సినవి పెడుతుర్రో ఏమో నాకు తెలియదు, కానీ నాకు బాధ అవుతుంది గాయస్. Gayathri మన ఇద్దరు మంచి ఫ్రెండ్షిప్ని పోగొడుతున్నావు తెలుసా.
ఫస్ట్ అరే ఆయన నా ఫ్రెండే.
ఏంటి బాధేంటి? పెళ్ళం
ఏయ్
ఏంటి అరుస్తున్నావే?
పట్టుపో. ఏ
ఎందుకంటే వస్తాను, మా ఫ్రెండ్ ఆమె.
ఏ ఏదన్నది అట్లా
నేను ఈ అమ్మాయిని ప్రేమిస్తున్నాను, కానీ రీలు మాత్రం వేరే అమ్మాయితో చేస్తాను, అది కూడా ఇట్లా.
ఎందుకు ఎందుకు ముక్కతో మాట్లాడుతున్నావు?
నువ్వు చూసేదొకటి లోపల ఇంకోటి గోవింద.
దాకా కూడా పొన్లే ఫ్రెండ్ అనే ఫీలింగ్ ఉండే, ఇప్పుడు అసలు ఆ ఫీలింగ్ కూడా లేదు నాకు. నిజం అమ్మాయి మస్తు ఫీల్ అవుతుంది అంటే మ్యాటర్ సంథింగ్ సంథింగ్, నేను ఎర్రి పువ్వుని.
అందరూ చూస్తారు గాయస్.
Something, something, something.
అతను తిన్నగా కాదు చెప్పు. అగో అక్కడ క్లారిటీ లేనప్పుడు ఏం చేస్తావు?
పిలువ ఏం పిలువలే అంటున్నా.
ఇల్లన్నా ఇల్లాగైతే ఎల్లాగన్నా స్టోరీ మళ్ళీ.
మన ఫ్రెండే, మనకి ఫ్రెండ్.
గాయస్ నాకు అసలు సంబంధం లేదు, ఈ పిల్ల ఎవరు ఈ రోజు నుంచి లైట్ తీసుకొని అన్ఫాలో దిగుతున్నా నిన్ను, నిన్ను కూడా unfollow దిగుతున్నా.
ఏయ్
Hi guys, welcome back to my channel Pandu tho racha. తగ్గేదిలే రచ్చ, టింగ్ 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 రోజు తగ్గుతుంది రచ్చ. సో గైస్ మెయిన్గా ఫస్ట్ పాయింట్ ఏంటంటే అజయ్ బిజినెస్ పెట్టాడు ఫిట్ బాల్స్ అని చెప్పేసి. సో తనకి సపోర్ట్ చేయండి, నేను కూడా సపోర్ట్ చేస్తా. లైఫ్లో ఫస్ట్ స్టెప్ తీసుకున్నాడు, సో మనందరి సపోర్ట్ అడిగి కావాలి, సపోర్ట్ చేద్దాం. సో ఇప్పుడు బయట బయటకు వెళ్ళిపోతున్నాను అనమాట. ఏమో లేదు, ఈ అర్జున్ అనే అబ్బాయి అమ్మాయితో రీల్స్ చేస్తున్నాడు. ఓకే, స్నాప్చాట్ ఉంది అబ్బాయి దగ్గర, అబ్బాయి నాది స్నాప్ ఐడి ఉంది. ఇద్దరు స్నాప్లో ఫోటోలు పెడుతున్నారు, నాకు కాల్సినవి పెడుతుర్రో ఏమో నాకు తెలియదు, కానీ నాకు బాధ అవుతుంది గాయస్. లవ్ చేస్తున్నానా ఫ్రెండ్షిప్ చేస్తున్నానా అనేది పక్కన పెడితే నాకు ఎందుకు కోపం వస్తుందంటే, నేను పరిచయం చేసిన నాకు చెప్పపెట్టకుండా వాళ్ళిద్దరు బయటికి వెళ్ళి ఓకే వాళ్ళిద్దరు లవ్ చేసుకుంటారు చెప్పుర్రా భయ్, లేదు అట్లేం లేదు ఫ్రెండ్ నాకు నువ్వే కాదు నువ్వే ప్రపంచం అందరిలా కాదు ఇదిలా కాదు ఇది అది అని అంటున్నాడు. మరి ఏమో మరి నాకు అర్థమైతలే. గాయత్రికి ఫోన్ చేసిన, గాయత్రి నా ఫ్రెండ్, ఆ ఫ్రెండ్ సరే అలా చేయదనే నమ్మకం, ఫోన్ చేసి పిలుస్తా ఇప్పుడు, మరి ఏమవుతుందో చూద్దాం.
హలో, మన ఇంటి బ్యాక్ సైడ్ అటువైపు గల్లీలో మనం నుంచుంటాం చూడు, షాప్ పక్కన బాదం పాలు తాగుతాం, అడిగిరా జల్దీరా. ఒకప్పుడు మంచిగా ఉంటుండే దాంతో బాండింగ్, ర్యాప మొత్తం తగ్గిపోతుంది.
Five minutes later.
Sir ఆ వాడిని వేసుకొని వస్తుందిరా చూపి.
బేబీ
నువ్వు బేబీయా, నువ్వు నా దగ్గర రాకు, చెప్పుతో కొడతా నా కొడుక వచ్చావనుకో.
ఏంటి నాకు ఏం మాట్లాడుతున్నావు? చెప్పుతో కొడతా అంటున్నావు.
అవు మళ్ళీ ఆనందపడు వేరే.
ప్రేమిస్తే చెప్పుతో కొడతారు ఇట్లా.
ఏ నావి బాగుంటాయి, క్రాక్స్ బాగుంటాయి, దీంతో వేసుకుంటా.
నువ్వు ఎక్కడ పడితే అక్కడ పట్టకు. ఏ నేను ఒకదాన్నే రమ్మంటే అన్న ఎందుకు వేసుకొచ్చావు నువ్వు?
నే నేనే తీసుకొని రమ్మని చెప్పి నీకు.
యాక్చువల్లీ నీ దగ్గరికి వెళ్తున్నానని ఫోన్ చేశాను, సరే రా నేను వస్తాను. నేను
నువ్వు దాంతో రీల్స్ చేసుకుంటే నాతో సరసాలు ఆడావనుకో నాకు చిరాదే.
రీల్ చేస్తే తప్పు. నాకు reel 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 అంటే ఏంటి నువ్వు
ఏంటి మరి స్నాప్లా ఫోటోలు ఎలా దిగుతుర్రు మీరు? తిననీకి పానీపూరి తిననీకి పానీపూరి తిన.
ఫ్రెండ్స్ మేము.
ఏం మాట్లాడుతున్నావే?
తెలుగు నేర్చుకోరా ఫస్ట్.
గాయత్రి మన ఇద్దరు మంచి ఫ్రెండ్షిప్ని పోగొడుతున్నావు తెలుసా?
అరే ఆయన నా ఫ్రెండే, నీకు తెలియదా? నీకన్నీ చెప్తా కదా.
నా ఫ్రెండ్ అన్నప్పుడు
కాదు ఏంది ఎలా కత్త మా ఫీల్? నేను లవ్ నేను లవ్ చేస్తున్నా, ఏమో నా ఫ్రెండ్ దాంట్లో
ఏమి ఇలా కాదు మాఫియా, నన్ను ఆమెను లవ్ చేస్తున్నావు, నేను నీ ఫ్రెండ్.
ఏ సింగరే
ఫ్రెండ్. ఏయ్
చూసారా పొరపాటు నిజం చెప్పే ఊకే చేయి పట్టుకోకు, నా చిరా దిగుతుంది.
పొరపాటు నువ్వు చేస్తున్నావు, ఏం కాదు. అరే
అరే అట్లా పట్టుకోకన్నప్పుడు పట్టుకోక అమ్మాయి నీ రోడ్డు మీద, అర్థమవుతుందా?
నా పిల్లం
ఏయ్
ఏంటి అరుస్తున్నావే?
పట్టుకో, నీ మే ఇట్లా మాట్లాడుతుందంటే నీకేం కావాలి, కావాలా తీసుకో, నాకే ప్రాబ్లం లేదు, కానీ నాకు చెప్పు.
ఏ నా ఫ్రెండ్, మా ఫ్రెండే.
ఇగో మాకు క్లారిటీ ఉంది, మేము ఫ్రెండ్స్ క్లారిటీ. నువ్వు నా పిల్లం, నాకు క్లారిటీ ఉంది, నువ్వెందుకంత కన్ఫ్యూజ్ ఎందుకు?
నీకే క్లారిటీ లేదు.
ఈడు పెళ్ళి అంటాడు, పిల్ల అంటాడు, సుల్లు అంటాడు, ఏమేమో అంటాడు.
చాలా అంటాం మేము.
నాకు అవన్నీ
వీళ్ళు ఏమంటారో నాకు తెలియదు గైస్, మధ్యలో నేనేం చేశాను గైస్, నాకు తెలియక అడుగుతున్నాడు.
ఏమైంది చెప్పు? ఏమై నువ్వెందుకు గాయస్ మధ్యలో లీడ్ తీసుకుంటావు?
చే గాయస్ అందరు దీని గుద్ద తెంగొదిలేరు గాయస్ నిజంగా.
నిజంగా తింటారు
క్యా అరే
మరి ఎందుకు రీల్ చేసినావు? మీరు బయటకు పోతుర్రు, నేను ఏమైనా ఎరిపోకులా కనబడుతున్నానా?
వస్తావు బయట నాతోటి రీల్
నువ్వు పిలు
పో మరి
చేస్తావు నాతోటి
రీల్ నా
రీచ్ చేయి మరి.
పానీపూరి తిని
పానీపూరి తిని నేను ఎందుకు పోను? సబ్స్క్రైబర్స్ వచ్చి అడిగినా పానీపూరి వెళ్ళి తింటా నేను, అర్థమవుతుందా?
ఏంటంటే ఏంటి?
అందంగా ఉంటావు అంటున్నాడు.
ఏ
ఏ ఉంటది,
ఏ ఉంటదా ఇది ఉండదా?
మస్తు ఉంటుంది అంటున్నా. సరే ఏంటి బాధ ఏంటి
అసలు ఎందుకు పిలిచావు పండు, చెప్పరాదు.
చెప్పరాదు.
ఆయన చూసి మర్చిపోయావు అయితే మొత్తం అంతనా?
నన్ను చూస్తే ఇది మొత్తం ఇట్లా పోయా మోసం అయిపోతుంది.
అబ్బాయి బండి ఎక్కుతా నేను వెళ్ళి ఇప్పుడు.
ఆ అబ్బాయి ఎవడు అనుమానం ఎక్కుతావు.
చెప్పు, నీకు ఇది ఒకటి తప్ప ఇంకేం రాదా?
I love you.
వెళ్ళు దానికి చెప్పు.
నాకు నేను ప్రేమించడం మాత్రమే వచ్చింది కెమెరా.
నన్ను నాకు బూతులు వచ్చు,
నన్ను ఏంటి నీకు తిట్టు పడతా,
అది తప్ప ఇంకేం రావు మాకు.
నా బూతులు తప్ప
తిట్టు పడతా, తిట్టు పడతా, తిట్టు పడతా, తిట్టు.
ఏ
ఎందుకు అట్లా వస్తాను?
ఏ ఏదన్నది అట్లా.
మా ఫ్రెండ్ ఆమె.
నువ్వు ఎందుకు సీరియస్ అవుతున్నావు?
అట్లా రోడ్డు మీద అమ్మాయిలతోని
గాయస్ వీళ్ళేదో ఇలా కథ మాఫియా నడిపిస్తున్నారు.
గాయస్ మీకు అర్థం కావట్లేదు గాయస్, ఆ అబ్బాయి నా ఫ్రెండ్, మీకు అందరికీ తెలుసు.
ఆమె ముందే ఆమె ముందే నేను లవ్ చేస్తున్నాను చెప్తుంటే మళ్ళీ కొత్త మాఫియా ఆడటం ఏంటి?
ఆ నా ముందు లవ్ you చెప్పినప్పుడు నేను టచ్ కాదు, రోడ్డు మీద అమ్మాయిలు అట్లా తోసుకోక ముట్టుకోక అని చెప్తున్నాను.
మరి నువ్వు ఎందుకు ఫీల్ అవుతున్నావు? నా మేము టచ్ చేసే అమ్మాయిని కదా, నన్ను కాదు. ఇంకెందుకు?
నువ్వు ఒప్పేసుకుంటావు, అందుకే నచ్చుతున్నట్టు నువ్వు.
నువ్వు దేవత, అరే మా ఫ్రెండ్ రా, దేవతరా, అర్థమైతలేదు.
దేవతనా దేవతనాను
హే
మండుతున్నట్లు ఎక్కడో.
కాదు, సినిమాకి వెళ్ళాం కదా థర్టీన్త్కి, అందాల రాక్షసి అందాల రాక్షసి రిలీజ్ అవుతుంది.
ఏం సినిమా? ఏ వేరే అమ్మాయి? ఏ నువ్వు గౌతమా? మరి సూర్య ఎవరు?
సూర్య తెలుసు కానీ ఇక్కడ ఎలా
ఆ సినిమాకి రాను నేను, మళ్ళీ నేను మారిపోతా.
డైలాగ్ చెప్పాలా?
ఏంటి చెప్పు ఏంటి?
నేను ఈ అమ్మాయిని ప్రాణంగా ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తున్నాను.
నేను ఇంకో డైలాగ్ చెప్పనా?
వద్దు గీరమంట.
నేను ఈ అమ్మాయిని ప్రేమిస్తున్నాను, కానీ రీలు మాత్రం వేరే అమ్మాయితో చేస్తాను, అది కూడా ఇట్లా
ఎందుకు ఎందుకు ముక్కతో మాట్లాడుతున్నావు?
నువ్వు చూసేదొకటి లోపల ఇంకోటి గోవింద.
ఇట్లా. ఏ నా
అరే
దోస్తు వాడు
దగ్గర ఇవన్నీ నడవు.
అది నాది కాదని.
నేను ఫ్రెండ్షిప్ చేస్తున్నప్పుడే నన్ను ముడమైన పెడితే ఇక
ఇప్పుడు నేను నీ ఫ్రెండ్ని, ఆయన నా ఫ్రెండ్, నీకు అర్థమైతలే.
ఏడబెట్టినా
ఏ నువ్వు బూతులు మాట్లాడవు అనుకుంటా, నీ బూతులు మాట్లాడితేట్రా
నేను నేర్పిస్తలే, నాలుగు నేర్పిస్తా మాట్లాడు.
అన్నయ్య అని పిలు,
ఆయన నా ఫ్రెండ్, ఆయన నా ఫ్రెండ్.
పిలు అన్నాని. ఆయన నాకెందుకు,
ఓకే,
ప్రతి ఫ్రెండ్ అవసరమేరా, అలాంటి ఫ్రెండ్ మేము.
ఆయన నాకెందుకు, నాకెందుకు అయినా నాకెందుకు
అవును నీకు ఎందుకు కాదు, నీకే నీకే ఎందుకు, నీకే నీకే
స్నేహం అంటే నవ్వుతూ ఉంటారా, ఏమనాలి అంటారా?
happy birthday to you, happy birthday.
Happy birthday అంటే బర్త్డే అది.
కానీ ఇది ఇష్క్ ఇష్క్ ఏ నువ్వేంటి అని చెప్పేసి రేపు చేస్తున్నట్టు మంచిలా.
మరి అట్లనే ఫీల్ అవుతుంది. మొన్నటి దాకా కూడా పోన్లే ఫ్రెండ్ అనే ఫీలింగ్ ఉండే, ఇప్పుడు అసలు ఆ ఫీలింగ్ కూడా లేదు నాకు. నిజం. నేను ఎందుకు పిలిచాను చెప్పు.
అవును, ఎందుకు అంత ఫీల్ అవుతున్నావు నువ్వు?
ఎందుకు ఎందుకు పిలిచిన
నీకు కూడా ఫ్రెండే కదా అబ్బాయి.
నాకు ఫ్రెండ్ కాదు ఈ రోజు నుంచి.
మరి ఇంకేనుందా
ఫ్రెండ్ మొగుడిని వాళ్ళ నుండి
ఏలే నేను ఎగో నువ్వు ఉన్నప్పుడు పద్ధతిగా ఉంటే ఈ రోజు నుంచి మాట్లాడ, బూతులు గీతులు ఏం మాట్లాడు.
పద్ధతి స్పెల్లింగ్ చెప్పు ఒకసారి.
ఏ నీకు చదువు చదువు
చదువు రైట్ తెలుసు.
చూసారా గాయస్ ఎంత నువ్వు ఎందుకు పట్టుకుంటున్నావు
ఓకే, అదంతా ముద్దు చేయడం నీకు తెలియదు అంత. ఏం ఇదే కాబట్టి
అసలు? ఎలా?
ఆమెను పట్టుకో ఇట్లా.
అరే
ఏంటని
నువ్వు ఎందుకు ఫీల్ అవుతున్నావు నాకు అర్థమైంది.
ఏంటిది, నేను ఫీల్ అవ్వట్లేదు పండు, రోడ్డు మీద ఉన్నాం కదా, అందరూ చూస్తారు.
నువ్వు ఎందుకు ఫీల్ అవుతున్నావు? గాయస్ ఈ అమ్మాయి మస్తు ఫీల్ అవుతుంది అంటే మ్యాటర్ సంథింగ్ సంథింగ్. నేను ఎర్రిపోకుని.
గాయస్
Something, something, something.
ఇది పబ్లిక్, పబ్లిక్ లో అమ్మాయిలతో ఎట్లా ఉండాలి అంతే.
పబ్లికా చూపిరా, ఏడా పబ్లిక్ ఉన్నారో చూపిరా,
తిప్పురా, తిప్పు, అటు తిప్పు.
ఏడా పబ్లిక్ రా చూపి, ఏడా
అయినా ఫీల్ అవుతాం కదా కొంచెం అట్లా.
నీ బాధని పప్పు చెప్పు, నీ బాధని పప్పు చెప్పు.
నువ్వు బబ్బు, నువ్వు బబ్బు అనకు, పండు పిలు.
అయినా ఏంటి అసలు నువ్వు మా ఇద్దరి మధ్య గొడవ పెడుతున్నావు పో.
ఏం ఫోన్ ఫోన్
ఏ నువ్వు చేయాల్సిందాన్ని చేస్తున్నావు నాకు అర్థమైంది, కానీ అన్నాను పిలు, అప్పుడే నేను కూల్ అవుతా.
అయినా నా ఫ్రెండ్.
అన్నాను అప్పుడే కూల్ అవుతాను.
కాదు, ఏంటి నడుస్తుంది ఇక్కడ?
చూసారా గాయస్, మనోడు మనోడు కరెక్ట్ గానే ఉన్నాడు,
మీకేం నడుస్తుంది?
నేను కరెక్ట్గా నేను మంచి కరెక్ట్ మనిషిని నేను.
అయితే నేను తప్పుగా ఉన్నానా?
ఈడు కూడా కరెక్ట్ లేడు.
ఇప్పుడు ఏంటి, నేను ఇప్పుడు తప్ప?
Hundred percent trusted and genuine, hundred percent trusted and genuine.
నేను ఇప్పుడు నేను అన్నాను, ఇప్పుడు అన్నాను పిలువు అలా చెప్పు Arjun, ఒక మాట చెప్పు పిలుస్తాను. ఆ అడ్డం తిన్నా కదా అది చెప్పు. అగో అక్కడ క్లారిటీ లేనప్పుడు ఏం చేస్తాం
పిలువ నేను పిలువనే అంటున్నా.
పిల్లన్నా ఇల్లాగైతే ఎల్లాగన్నా స్టోరీ మళ్ళీ.
అంటే ఏంటి?
కొంచెం మెడన వస్తుంది ఇట్లా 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 చేసిన.
సరే రాబోయ్ వదిలే, నేను ఎందుకు పిలిచినా వాడు చెప్తా విను.
ఇప్పుడు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఫ్రెండ్సే.
ఇగో ఎందుకు తెలిసిందంటే ఇద్దరు మేము పెళ్లి చేసుకోబోతున్నాం మేము, నువ్వు సాక్షి సంతకం పెట్టాలంతే.
నేను సాక్షి సంతకం పెట్టాలా? ఓకే ఫ్రెండ్స్, వీళ్ళు పెళ్లి చేసుకుంటే సాక్షి సంతకం నేనే పెడతాను.
నేను నువ్వు నీకు నేను పెట్టేదానిలో ఉన్నా,
దా దా ఆశీర్వాదం ఇచ్చేసి అక్క పెద్దక్క.
నువ్వు ఎవరు చేసుకో అసలు లవ్ ఎవరు చేస్తాడు మీకు?
God bless you my dear child.
అందుకే పెళ్లి చేసుకోవాలి.
నువ్వు పో అటు పో, నేను మాట్లాడు నిన్నే.
ఏమంటున్నాడు? అటు ఎందుకు పోతా నేను? నా సిగ్నల్ మొత్తం ఇటు అటు ఎందుకు పోతా నేను? సరే మాట్లాడు.
Disturb చేస్తున్నావు అర్జున్, నువ్వు పో అటు.
ఓకే డిస్టర్బ్ చేస్తున్నాడు.
నాకు
చెప్పండి సార్.
గుడ్డి దాని లెక్క లేవు తెలుసా, మస్తున్నావు కానీ తీసే బాగాలేదు.
నువ్వు నీకెందుకు, నేను ఇవ్వను.
ఇటు ఒకసారి ఛీ, నేను కొనిస్తే నాకు ఇస్తుంది.
నువ్వు కొనిచ్చావా?
గత జన్మలో మనది ఏ జన్మలో మనది ఏ జన్మలో బంధం కదా, లాస్ట్ జన్మలో కొనిచ్చినాం.
అదే నాకే ఇప్పుడు కొంచెం సేపు
ఇట్లా
పో. నేను ఎందుకు పిలిచినానంటే ఎందుకే మన ఇద్దరు ఫ్రెండ్షిప్ను పోగొట్టుకుంటావు
రే ఆయన
నన్ను ఎందుకు పిలిచినా చెప్పు?
నాకు చెప్పి. ఏ నువ్వు నడు, నువ్వు నాకు చెప్తే మంచిగా ఉంటుండే కదా, ఇద్దరు కలిసిపోతుండే కదా, అట్లీస్ట్ నాకు చెప్పకుండా వెళ్ళు, నేనే పరిచయం చేసిన. ఎందుకే అంటే మళ్ళీ ఆనే తీసుకొచ్చావు తోకలాగా.
అరే మన ఫ్రెండే, మనకి ఫ్రెండ్
ఏ ఎవరికి నీ ఫ్రెండే, నాకు ఎందుకు
నీకు ఫ్రెండ్, దీనికి ఎందుకు ఫ్రెండ్ నేను?
నాకు ఫ్రెండ్.
లవడా మీకు మీరు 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 what come.
You come here no, will talk and will talk and
నువ్వు మధ్యలో వచ్చినావు అనుకో, అర్థమవుతుందా? కొట్టి పడేసా.
ఇది నన్ను కొట్టి పడేస్తుంది.
కొట్టి పడేసి మళ్ళీ వచ్చాడు.
వీడు మళ్ళీ మళ్ళీ ఒకసారి పట్టుకోమని
అడ్డం వస్తున్నా, పట్టుకో మంచిగా ఇట్లా. చెప్పు మళ్ళీ చెప్పు. అడ్డం వస్తున్నా, ఏ అడ్డం వస్తున్నా, ఏదో బాగుంది దగ్గరకు వస్తున్నావు, అడ్డం వస్తున్నా.
ఎలా గో. నాకు నడటు నడు, నువ్వు నడు, నేను వస్తాను నడు.
నా వస్తావని కూడా
ఈమెను తీసుకొని నడు, పో తీసుకొని పో పోరి.
ఆమె నేను తీసుకోపోతా, పర్లేదు నాకు.
సరే బాయ్, మాట్లాడింది అయిపోయింది, మీరు పోరి పోరి.
నా ఎందుకు పిలుస్తున్నావు అసలు?
ఇట్లా కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్ పండు మరి నాతో మాట్లాడు, మీరు రొమాన్స్ అయిపోతుంది ఇదంతా.
పిలిచా మాట్లాడిన అయిపోయింది. ఏడ రొమాన్స్ ఫ్రెండ్ ఆడు,
నాతో మాట్లాడు,
అటు పో నా దగ్గరికి.
వేసుకోండి, తలుపు వేసుకోండి.
గాయస్ నాకు అసలు సంబంధం లేదు, ఈ పిల్ల ఎవరు ఈ రోజు నుంచి లైట్ తీసుకొని అన్ఫాలో దిగుతున్నా నిన్ను, నిన్ను కూడా అన్ఫాలో దిగుతున్నా.
గైస్ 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 ఏయ్.
అన్ఫాలో కొట్టి అది కూడా వీడియో కొడతా చూడు.
చిన్న పిల్లల చేయకు పండు.
బాయ్.